అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఏ ప్రాంతీయ పార్టీకి దక్కని గౌరవం కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీలో దక్కింది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ యొక్క సభ్యత్వాలు కోటి దాటాయి. ఈరోజు మా నియోజకవర్గంలోనే అరవై ఐదు వేల పైన సభ్యత్వాలు కలిగిన కార్యకర్తలకు ఇంటింటికి వెళ్ళి పార్టీ క్రియాశీలక సభ్యులు వాళ్లకు వాళ్ళ యొక్క కార్డులను అందజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వాల కార్యక్రమాన్ని భుజాల వేసు భుజాన పైన వేసుకున్న మా యువ నాయకులు మంత్రివర్యులు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఎక్కడా ఏ పార్టీలో లేని విధంగా సభ్యత్వాలు చేయించి ప్రమాద బీమా సౌకర్యాన్ని, అలాగే వాళ్ళ బిడ్డలకు చదువు అయితేనేమి, అలాగే కార్యకర్తల యొక్క భవిష్యత్తుకు పునాదులు వేసే విధంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నాలుగు నెలల్లో పూర్తి చేసి ఈరోజు కార్యకర్తల ఇండ్లకే కార్డులు పంపించడం జరుగుతానుందంటే ఎంత చిత్తశుద్ధిగా పనిచేస్తానో తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం ఒకసారి తెలియ మనందరికీ తెలిసి వస్తూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు కూడా చిత్తూరు జిల్లా పుంగనూరులో పదహైదవ తారీఖున రామకృష్ణ అనే కార్యకర్త వైసీపీ గూండాల యొక్క ఆగడాలకు మరణిస్తే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు, ఇన్ఛార్జ్ మంత్రి అయిన నన్ను, అలాగే చిత్తూరు జిల్లా ఉమ్మడి ఎమ్మెల్యేలందరినీ ఆ కుటుంబం యొక్క పదకొండు రోజుల దిన దిశ దశ దిశ కర్మల్లో పాల్గొనమని చెప్పి వాళ్ళ కుటుంబానికి ఏ విధమైన హామీ కావాలి ఆర్థికంగా, అలాగే వాళ్ళ కుటుంబానికి రాబోయే కాలంలో ఏ విధమైన మంచి జరగాలో ఆ విధంగా హామీ ఇచ్చి కూడా మమ్మల్ని అక్కడ పంపించడం జరిగిందంటే ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. తెలుగుదేశం పార్టీ పునాదులు కార్యకర్తలే కాబట్టి రాబోయే కాలంలో తప్పకుండా కార్యకర్తల మనుగడ కోసం తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం, అలాగే ఏ ఏ నియోజకవర్గాల్లో ఉన్న స్థానిక నాయకత్వం కూడా పనిచేస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అలాగే.